ఏవండి ఏవండి, ఇంట్లో ఎవరు లేరా?
ఉన్నారు.
మరి బయటికి రారే?
నువ్వు అడిగావా?
ఓహ్ సారీ, నేను జనాభా లెక్కల సేకరణ అధికారిని. నాకు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో సమాచారం కావాలి.
ఏం కావాలి నాయనా?
బామ్మగారు, ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
డజను.
డజనా? ఓహో, పన్నెండు మందా? పెద్ద ఆయన ఏం చేస్తుంటారు?
జైలుకెళ్ళాడు.
జరిగిలాడా? ఏ నేరం చేశాడు?
నీ మొహం మండవాడు జైలరు.
ఓహో అలానా. ఆయనకి ఎంతమంది పిల్లలు?
ఒక పోతు రెండు పెంటి.
పోతూ పేంటి అదేంటండి?
అది కూడా తెలియకుండా ఎలా ఆఫీసర్ అయ్యావురా తింగర్ వెధవా? ఒక మగ ఇద్దరు ఆడ.
బామ్మగారు, మరీ మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు. ఇప్పుడు చెప్పండి, వారి అబ్బాయి ఏం చేస్తుంటారు?
ఆ కొంపలార్పుతుంటాడు.
చచ్చా, అదేం పనండి, మీరు చెప్పలేకపోయారా?
వాడు ఫైర్ డిపార్ట్మెంట్ రా అనాకాలి వెధవా.
బామ్మగారు, మీరు సరిగా చెప్పండి, ఇలా డొంక తిరుగుడు మాటలు మాట్లాడకండి. మీరు మరీ తిట్టేస్తున్నారు.
ఈ మాత్రం తెలియని వాడి నువ్వే ఆఫీసర్ రా పింజారి వెధవా.
బామ్మగారు, ఇక చాలు. మీ ఇంట్లో ఆడపిల్లలు ఏం చేస్తుంటారు?
ఒకతేమో ఊడ పెరుగుతుంది, ఇంకొత్తేమో తైతక్కలాడుతుంది.
బామ్మగారు, ఊడబెడకడం తైతక్కలాడడం ఏంటండి?
ఒకతి పళ్ళ డాక్టర్, ఇంకొత్తి భరతనాట్యం మాస్టర్ రా నెల తక్కువ వెధవా.
బామ్మగారు, పళ్ళ డాక్టరు, డ్యాన్స్ మాస్టరు ఏంటండి?
వెధవా, వీడి పని అయిపోయింది, ఇంకా జీవితంలో ఇంటర్వ్యూ అండు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.